Welcome to Shyam Institute. మరి 2023 అక్టోబర్ 15వ తారీఖున SI exam జరిగింది. మరి ఆ ఎగ్జామ్ని మీరందరూ విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు కంగ్రాచులేషన్స్. అయితే మరి ఎగ్జామ్ సిరీస్ ప్రారంభమైన కాడి నుంచి, లేదా మీరు ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న కాడి నుంచి మా shyam institute విద్యార్థులందరికీ మరియు బయట విద్యార్థులందరికీ shyam institute చెప్పినటువంటి ఒక స్లోగన్, ఆడిన బాలే మళ్ళీ మళ్ళీ ఆడాలి. ఏంటి సార్ మరి ఆడిన బాలే మళ్ళీ మళ్ళీ ఆడాలంటున్నారు, దానికి మనకి సంబంధం ఏంటి? మేము మొదటి నుంచి చెప్తున్నాం, మా టెస్ట్ సిరీస్లు, మా మెటీరియల్స్, మా క్లాస్ రూమ్ నోట్సు, మా ఇన్స్టిట్యూట్ యొక్క ప్రణాళికాబద్ధమైనటువంటి రచనలు అన్నీ కూడా మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తాయి. మరి ఏవి ఏమాత్రం సక్సెస్ అయ్యాయి, అవి మిమ్మల్ని ఎంత దూరం తీసుకెళ్ళాయో ఇప్పుడు చూద్దాం. అయితే చూసే ముందు ఒక మాట చెప్తున్నాను, మేము అనుకున్నటువంటి ప్రణాళికని 100% ఇవ్వగలిగాం. దానిని ఎవరైతే పాటించారో వాళ్ళు 100% దగ్గరయ్యారు. దానికి నిరూపణే ఇప్పుడు నేను చూపించబోయేటువంటి ఈ ఎక్స్ప్లెనేషన్. అసలు ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి సార్ బయాలజీ నుంచి అంటే, టోటల్గా బయాలజీ నుంచి మనకి 18 క్వశ్చన్ వచ్చాయి, 18 ప్రశ్నలు రావడం జరిగింది. అందులో హార్డ్ లెవెల్ 10 క్వశ్చన్స్ ఉన్నాయి, అంటే చాలా కష్టమైనవి 10 ఉన్నాయి. ఇది ఒక సగటు విద్యార్థికి కాస్త బాధించదగ్గ విషయమే అయినా, మా విద్యార్థులు ఎవరైతే క్లాస్ రూమ్లో పాఠం పూర్తిగా విన్నారో, ఎవరైతే మెటీరియల్ని క్షుణ్ణంగా అణువణువు చదివారో, పెట్టిన 200 టెస్టులు 1.0 టెస్టులు కానీ, 2.0 టెస్టులు కానీ, వీక్లీ టెస్టులు కానీ, మోడల్ టెస్టుల్లో జరిగినటువంటి చివరి టెస్టుల్లో కానీ, లేదా మేము ఇచ్చిన లైవ్ సెషన్స్లో కానీ విన్న వాళ్ళకి ఈ 10 కూడా కరతామాలకం, అనగా చాలా ఈజీగా చేయగలిగినటువంటి విషయం. మోడరేట్ లెవెల్ 5 క్వశ్చన్స్ వచ్చాయి. ఇవి కూర్చుని చదివిన వాళ్ళు మాత్రమే రాయగలరు, కేవలం కూర్చుని చదివిన వాళ్ళు మాత్రమే రాయగలరు. ఈజీ లెవెల్ 3, ఇవి ఎవరైనా కూడా చేయగలరు. మొత్తం మీద 18 మనం ఇలా వివరించుకోవచ్చు. సార్ ఇందులోంచి ఏ ఏ టాపిక్ నుంచి వచ్చాయి? వృక్ష శరీర ధర్మశాస్త్రం నుంచి 3 ప్రశ్నలు వచ్చాయి, రక్త ప్రసరణ నుంచి 3 ప్రశ్నలు వచ్చాయి, సూక్ష్మజీవ శాస్త్రం నుంచి 2 ప్రశ్నలు వచ్చాయి, వృక్ష వర్గీకరణ శాస్త్రం నుంచి 2 వచ్చాయి, కణజీవ శాస్త్రం సెల్ బయాలజీ నుంచి 2 వచ్చాయి, ప్రత్యుత్పత్తి వ్యవస్థ నుంచి 2 క్వశ్చన్లు, విటమిన్, విసర్జక వ్యవస్థ, హార్మోన్స్, వ్యవసాయం అనే టాపిక్ నుంచి మొత్తం మనకి ఒక్కొక్క క్వశ్చన్ రావడం జరిగింది. టోటల్ 18 క్వశ్చన్స్ 10 డిఫరెంట్ టాపిక్స్ నుంచి ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి ప్రశ్నాపత్రంలో కాస్త గతంలో ఏవైతే ఇంపార్టెంట్ అనుకున్నామో అవి మిస్ చేసి సాధారణమైన వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఇది ఎప్పుడూ కూడా జరిగే విషయం, ఆల్రెడీ చెప్పాం మనం. ఎప్పుడూ కూడా మనం అనుకున్న ప్రణాళికలో అన్నీ ఉండాలి, వాటిని అన్నిటినీ చదివినప్పుడు మాత్రమే విజయం ఉంటుందని చెప్పాం. అలాగే నిరూపితం కూడా అయ్యింది. అయితే ఇందులో ప్రశ్నలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని చెప్పే ముందు చాలామంది విద్యార్థులు కొంతమంది సార్ ఈ హార్డ్ లెవెల్ చేయలేకపోయాం సార్. వాళ్ళు చెయ్యలేకపోవడానికి నేను చెప్పే కారణం ఒకే ఒకటి, క్షుణ్ణంగా మెటీరియల్ని కానీ టెస్టులు కానీ చెయ్యలేకపోవడమే. కాబట్టి ఇక మీదట భవిష్యత్తులో మీరు ఎటువంటి పొరపాట్లు తావివ్వకండి. మన మెటీరియల్ని మన టెస్టుల్ని మీరు గనక క్షుణ్ణంగా గనక చదవగలిగిన రాయగలిగిన ఉద్యోగం మీ పాదాల ముందుకొచ్చి చేరుతుంది. మరి ఆ ప్రశ్నలు ఎలా ఉన్నాయి, వాటిని ఎలా చెయ్యాలి, అవి మా మెటీరియల్లో మా క్లాస్ రూమ్ నోట్స్లో ఎక్కడెక్కడ ఉన్నాయో విత్ ప్రూఫ్తో సహా పెడుతున్నాం. This is the first time in India అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రావడం వచ్చాయని నోటి మాటతో చెప్తూ ఉంటారు, అలా కాదు, విత్ ప్రూఫ్ పేజ్ నెంబర్తో కావస్తే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మరి చూద్దాం మొట్టమొదటి ప్రశ్న ఎలా ఉందో. సరైన వ్యాఖ్యలను గుర్తించుము. ఇందులో 4 ఇచ్చి సరి అయిన వ్యాఖ్యలు అంటున్నాడు. గనేరియా బ్యాక్టీరియం నందు గల పీలై. ఇక్కడ గనేరియా బ్యాక్టీరియం అనేది ఎందుకు ఇచ్చాడంటే అదొక బ్యాక్టీరియా గురించి నేను అడుగుతున్నాను అంతే తప్ప గనేరియా బ్యాక్టీరియా మీద రీసెర్చ్ చేయమని కాదు. పీలై నిర్మాణాలు మ్యూకస్ పొరలో సమూహాలు ఏర్పరచడంలో సహాయపడతాయి. అసలు పీలై అంటే ఏంటో తెలుసుకుంటే సరిపోతుంది. బ్యాక్టీరియాలో ఉండే చిన్న చిన్న నిర్మాణాలనే పీలై అంటారు. ఇవి నిజంగానే మ్యూకస్ పొరలో కానీ లేదా ఇతర జీవులను అంటిపెట్టుకోవడానికి కానీ ఉపయోగపడతాయి. అంటే బ్యాక్టీరియాలు మనం అంటిపెట్టుకోవడానికి వాడే నిర్మాణాల పేరేంటి? పీలై. It's correct. Bacteria క్రోమోజోములకు సహాయంగా ప్లాస్మిడ్లు వాటిని అంటిపెట్టుకుని ఉంటాయి. క్రోమోజోములు ఉండవు, క్రోమోజోమ్ ఉంటుంది, అది కూడా ఆ రూపంలో ఉండదు. సహాయంగా ప్లాస్మిడ్లు, రాంగ్ వన్. బ్యాక్టీరియా నందు గల అంతఃసిద్ధ బీజాలు. అంతఃసిద్ధ బీజాలు అంటే ఏంటి సార్? ప్రత్యుత్పత్తి నిర్మాణాలు. అనునవి విరామ సిద్ధ బీజాలుగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఒక చిన్న బీజం ఉంది, ఈ బీజం బయటకు వస్తుంది, కొన్ని రోజులు వెయిట్ చేస్తుంది, అవసరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మొలకెత్తుతుంది. అంతఃసిద్ధ బీజాలని ఎందుకన్నాడు? శరీరం లోపల ఏర్పడ్డాయి కాబట్టి. విరామ సిద్ధ బీజాలు ఎందుకన్నాడు? బయటకు వచ్చి కొన్ని రోజులు నిల్వ ఉంటాయి. ఎందుకు సార్? ఎండాకాలం అంతఃసిద్ధ బీజం బయటకు వచ్చింది, ఎండాకాలమే గనక అది గనక మొలకెత్తితే నీరు లేక చచ్చిపోతుంది. అందుకని ఎండాకాలం అంతా కాసు కూర్చుంటుంది. వర్షాకాలపు తొలి చినుకు పడిన వెమ్మటే వెంటనే బ్యాక్టీరియాగా మొలకెత్తుతూ ఉంటుంది. అందుకే దీన్ని విరామ సిద్ధ బీజాలు అంటాడు. అంతఃసిద్ధ బీజాలు అనేవి విరామ సిద్ధ బీజాలుగా కణం వెలుపల ఏర్పడతాయి. చూడండి, చివరన కొట్టాడు దెబ్బ, అంతఃసిద్ధ శరీరం లోపల, బట్ వెలుపల అన్నాడు, రాంగ్ వన్. ఇక్కడ సరైన వ్యాఖ్యలు అన్నప్పుడు అన్ని జతలుగా ఉన్నాయి, ఇంకా ఆటోమేటిక్గా డి అనేటువంటిది కరెక్ట్ అవుతూ ఉంటుంది. ఏ మరియు డి ఆన్సర్ వచ్చి 4th. ఓకేనండి. మరి దీనికి ప్రూఫ్ ఏంటి సార్?
మరి మన స్టడీ మెటీరియల్ పేజీ నెంబర్ 173లో చూడండి, బ్యాక్టీరియా పిలి గురించి వివరించడం జరిగింది, జీవ పదార్థం గురించి వివరించడం జరిగింది, కేంద్రకం గురించి వివరించడం జరిగింది, ప్లాస్మిడ్ల గురించి వివరించడం జరిగింది. అంటే ఇందాక మీరు చూసిన ప్రశ్నని వివరించి అనాలిసిస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళాలి అంటే ఈ సమాచారం మీకు సరిపోతుంది. కాబట్టి ఈ పేజీ నెంబర్ ఎవరైతే చదివారో ఆ బిట్టిన 100% అందరూ కూడా చెయ్యగలరు. నెక్స్ట్ చూద్దాం, సరికాని వ్యాఖ్యను గుర్తించుము. మరి ఇందులో సరికాని వ్యాఖ్య అంటున్నాడు. స్వరూప లక్షణాల వర్ణన మీద మాత్రమే పూర్తిగా ఆధారపడే శాస్త్రాన్ని ఆల్ఫా వర్గీకరణ అంటారు. ఎస్, ఈ ఆల్ఫా వర్గీకరణ అంటే స్వరూప లక్షణాల ద్వారా జరుగుతుంది. కార్ల్ లిన్నియస్ని వర్గీకరణ శాస్త్ర పితామహుడిగా చెప్తారు. Absolutely correct. పుష్పము స్వరూప లక్షణాల ఆధారంగా జెనీరా ప్లాంటారం రాయబడింది. పుష్పము స్వరూప లక్షణాల ఆధారంగా జెనీరా ప్లాంటారం రచించబడింది. మరి పుష్ప స్వరూప లక్షణాల ఆధారంగా చెప్పింది కార్ల్ లిన్నియస్. రసాయనిక పదార్థాల సమాచారాన్ని ఉపయోగించి వర్గీకరణ చేయుటను కణాధార వర్గీకరణ అంటారు. నో, రసాయన పదార్థాల ద్వారా చేస్తే దాన్ని కీమోటాక్సానమీ అంటారు. కణాధార అంటే సైటోటాక్సానమీ అంటారు. కాబట్టి రాంగ్ వన్, ఫోర్త్ వన్. కాబట్టి ఇక్కడ మనకు ఆన్సర్ కనబడింది ఫోర్త్ వన్. మరి దీనికి ప్రూఫ్ ఏముంది సార్? చూడండి, స్టడీ మెటీరియల్ పేజ్ నెంబర్ 121లో వర్గీకరణ శాస్త్ర పితామహుడు కరోలెస్ లిన్నియస్ ఇతను పుష్ప లక్షణాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాడు. మరి ఈ పాయింట్స్ తోటి మనం ఆ బిట్ని మనం చేయవచ్చు. నెక్స్ట్ చూద్దాం, మ్యాచ్ the following ఇచ్చాడు. జాబితా 1లో కొన్ని ఇచ్చాడు, జాబితా 2లో ఇచ్చాడు. హిస్టోన్లు క్రోమోజోముల్లో ఉండే ప్రోటీన్, క్రోమోజోములను ఏమంటారు? న్యూక్లియోజోమ్ కోర్ అంటారు. అంటే A2. Lamp brush క్రోమోజోములు, జైంట్ క్రోమోజోములు నీకు ఏమీ తెలియవు అనుకుందాం కాసేపు. సమవిభజన, లార్వాల లాలాజల గ్రంథుల్లో మాల్పీజియన్ నాళికలు ఉంటాయి, ఏమో పదవి ఇప్పుడు వినలేదు. ప్రతి క్రోమోజోమునందలి సోదరి క్రోమాటిడ్లు ఎదురెదురు ధృవాల వైపు వెళ్తాయి. ఇదిగో క్రోమోజోములు అంటండి అటు ఇటు చెలిస్తాయంట. మరి క్రోమోజోములు చెల్లించడాన్ని ఏమంటాం మనం? కణ విభజన అంటాం. కణ విభజనలు ఎవరిచ్చారు? సంవిభజన. అంటే డికి 3. ఒక్కసారి డిలో 3 ఎక్కడుందో చూడండి, కేవలం 3 దగ్గర ఉంది, ఆన్సర్ 3. నువ్వు ఆ ఒక్కదాన్ని చూస్తే చాలు ఆ సంవిభజనాన్ని, మిగతావన్నీ మనకెందుకు? కానీ ఆన్సర్ వచ్చింది. కానీ ఈ ఆన్సర్ 3 అనేటువంటి దాన్ని మనం ప్రూఫ్గా ఎలా చూసుకోవచ్చు? క్రోమోజోములు కనుగొంది హాఫ్ మినిస్టర్ ప్రతిపాదించిన వాల్డేయర్ హిస్టోన్స్. చలన దశ అంటే కణ విభజనలో ఉంది. కండపోగుల సహాయంతో కణమధ్య భాగం నుంచి క్రోమోజోములు ధృవాల వైపు లాగబడతాయి. నిజంగా చెప్పాలంటే డైరెక్ట్ క్వశ్చన్గా వచ్చినట్టే వచ్చింది. ఆ మ్యాచ్ the ఫాలోయింగ్లో చివరి ఆప్షన్ కనుక చూసినట్టయితే అవుతుంది. మరి ఇలాంటి టెక్నిక్ ఎవరికి వస్తుంది సార్? పదే పదే ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి. అందుకే చెప్పారు శ్యామ్ సార్, ఆడిన బాలే మళ్ళీ మళ్ళీ ఆడాలి, practice makes mans perfect. Next question చూద్దాం.
చూస్ కరెక్ట్ స్టేట్మెంట్, సరి అయిన వ్యాఖ్యలను గుర్తించుము. చక్రీయ కాంతి ఫాస్ఫారిలేషన్ నందు NADP+ క్షయీకరణం చెందని కారణంగా CO2 సంశ్లేషణ రేటు తగ్గుతుంది. ఏవేవో పెద్ద పెద్ద పదాలు మాట్లాడేటి కాసేపు పక్కన పెడదాం. DCMU వంటి నిరోధకాల వలన అచక్రీయ కాంతి ఫాస్ఫారిలేషన్ నిరోధించబడుతుంది. ఇది కూడా పెద్ద పెద్ద మాటే మాట్లాడాడు. థైలకాయిడ్ల వెలుపలి తలం వైపు PS2లు ఉంటాయి. చూడండి, థైలకాయిడ్ల వెలుపలి తలంపై PS2లు ఉండవు, లోపలి తలంపై అంటే రాంగ్. కాసేపు చూద్దాం. సి అనేది రాంగ్ కాబట్టి మనం చదివినటువంటి బేసిక్ ఫోటోసింథసిస్లో ఇది ఉంటుంది కాబట్టి సి ఉన్నది ఎటువంటి పరిస్థితుల్లో ఆన్సర్ కాదు. అంటే 3 కాదు, 2 కాదు. ఇంకా మిగిలింది ఎవరండి? ఏ మరియు బి, ఏ మరియు డి. ఇప్పుడు మనం ఇంకొకసారి వెళ్దాం. క్లోరెల్లా మొక్కలో అరుణపతనం, రెడ్ డ్రాప్ అనే దృగ్విషయాన్ని రాబర్ట్ హిల్డ్ అధ్యయనం చేశాడు. రాంగ్. అరుణపతనం అనేటువంటి దాన్ని మా విద్యార్థులు చదువున్నప్పుడు, క్లాసు విన్నప్పుడు చెప్పాం, ఎమర్సన్ అనే వ్యక్తి చెప్పాడని. ఇక్కడ ఎవరి గురించి చెప్పాడు? Robert Hild. Robert Hild ఏం చెప్పాడు? కాంతి చర్య గురించి చెప్పాడని మా విద్యార్థులకి క్షుణ్ణంగా చెప్పాం. అంటే డి కూడా రాంగ్. ఇంకా డి ఉన్నది ఎవరు ఉన్నారండి? ఇది కాదు. మిగిలింది ఎవరు? ఆన్సర్ ఏ మరియు బి. నీకు ఆన్సర్ తెలిసి కాదండి, ఎలిమినేషన్ ప్రాసెస్లో వెళ్తే. సార్ మీరు చెప్పారు బాగానే ఉంది, ఇటు నిజంగా మీ దగ్గర ప్రూఫ్ ఉందా? చూడండి, కాంతి దశ రాబర్ట్ హిల్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు, ఎలిమినేషన్కి కావాల్సిన విషయం. అరుణ ప్రభావం, ఎమర్సన్ ఎఫెక్ట్, మరి ఇవన్నీ కూడా స్టడీ మెటీరియల్ పేజీ నెంబర్ 147లో ఉన్నాయి, గమనించగలరు. నెక్స్ట్ చూద్దాం. సరి అయిన వ్యాఖ్యలను గుర్తించుము. ఇన్ని చదువుతున్నారు కదండి, సింగిల్ స్టెప్లో చూద్దాం. ఎథిలీన్ ఫలాల పక్వానికి ఉపయోగపడుతుంది. అబ్ససిక్ ఆమ్లం సుప్తావస్థను ప్రేరేపిస్తుంది. ఎథిలీన్ మరియు అబ్ససిక్ ఆమ్లం సుప్తావస్థను ప్రేరేపిస్తుంది అన్నాడు, రాంగ్. ఇథిలీన్ ఫలాలు పండడానికి ఉపయోగపడుతుంది, అబ్ససిక్ ఆమ్లం సుప్తావస్థకు పేర్కొంటుంది. సరైన వ్యాఖ్యలు అడిగాడు, ఏ సరికాదు అంటే ఫస్ట్ ఆప్షన్ కాదు, సెకండ్ ఆప్షన్, థర్డ్ ఆప్షన్ కాదు, ఫోర్త్ ఆప్షన్ కాదు, మిగిలింది ఎవరండి? బిసిడి. మిగతా అన్నీ మనకెందుకండి, ఇచ్చిన స్టేట్మెంట్లో అయిపోయిన తర్వాత నిమిషం కంటే తక్కువ సమయంలో చేసాం. ఇలాంటివి మా విద్యార్థులు 1.0, 2.0 టెస్ట్ సిరీస్లు రాసిన వాళ్ళకి చాలా ఈజీ. నెక్స్ట్ చూద్దాం ప్రూఫ్. విధులు చూడండి, మనం ఇక్కడ ఏబిఏ విత్తనాల్లో సుప్తావస్థను కలిగిస్తుంది. మెటీరియల్ పేజీ నెంబర్ 151, 152లో ఉంది. ఇథిలీన్ వాయు రూపంలో ఏకైక హార్మోన్, దీని విధి ఫలాల పక్వత. ఇథిలీన్కి అసలు ఎక్కడైనా సుప్తావస్థ ఇచ్చామండి? ఇవ్వలేదు. నెక్స్ట్ చూద్దాం.
సూక్ష్మజీవశాస్త్రం నుంచి వచ్చిందండి. ఈ క్రింది సూక్ష్మజీవ సంక్రమణం వలన అతిదేయి కణాలు ఇంటర్ఫెరాన్స్ను ఉత్పత్తి చేస్తాయి, వైరస్లు. దీన్ని మేము టెస్ట్ సిరీస్లో ఇవ్వడం జరిగింది. మరియు జనరలైజ్డ్గా చెప్పేటప్పుడు వచ్చినటువంటి ఒక టాపిక్ అండి. మరి దీనికి ఆన్సర్ వచ్చి వైరస్లు. ఇంటర్ఫెరాన్స్ ఎవరి వల్ల వస్తాయి? వైరస్లు. నెక్స్ట్ చూద్దాం. వృక్ష వర్గీకరణ నుంచి వచ్చింది. క్షయకరణ విభజన జరగకుండా సిద్ధ బీజదము నుండి నేరుగా సంయోగ బీజదము ఏర్పడడం. దీన్ని ఎలిమినేషన్లో వెళ్తే తెలుస్తుందండి. చూడండి, అపోగమి అసలు ఈ పదమే లేదు. అపోస్పోరి తెలియదు అనుకుందాం కాసేపు. అనిషేక ఫలనం క్షయకరణ విభజన చెందకుండా కాదండి, విత్తనాలు లేకుండా ఏర్పడ్డాన్నే అనిషేక ఫలనం అంటారు. ఎటువంటి పరిస్థితులు ఇది కాదు. అనిషేక జననం మగ తేనెటీగలు కలయిక జరగకుండా ఏర్పడ్డం, కలయిక జరగకుండా. మరి దీన్ని తేనెటీగలకు చెప్పవచ్చు. అంటే ఇంకా మిగిలింది మనకేంటండి? అపోస్పోరి. సార్ అసలు అపోస్పోరి అంటే ఏంటి? తక్కువ స్థాయి మొక్కలు అనగా బ్రయోఫైటా, టెరిడోఫైటాల్లో జరిగే ప్రక్రియ ఇది. దీన్ని ఎలిమినేషన్ ప్రాసెస్లో వెళ్ళడానికి మనకి ఏమి ఉపయోగపడ్డాయి చూడండి. అనిషేక జననం పార్థినోజెనిసిస్, మగజీవులు ప్రత్యక్షముగా ఫలదీకరణ చెందకుండా కొత్త జీవులు ఏర్పడ్డాన్ని పార్థినోజెనిసిస్ అంటారు. అనిషేక ఫలనం విత్తనాలు లేకుండా ఉండే ఫలాన్ని చెప్పడం. కానీ ఎలిమినేషన్ ప్రాసెస్లో వెళ్తే మనకి 100% విజయం చేకూరుతుంది. నెక్స్ట్ చూద్దాం. ఒక కణాన్ని డిఎన్ఏ సంశ్లేషణ నిరోధించగల రసాయనానికి గురి చేసినచో సంవిభజన నందు దాని పరిస్థితి. ఒక కణం నుండి మరొక కణం రావాలి, కణ విభజన చెందకుండా అంటే డిఎన్ఏ డబల్ అవ్వకుండా ఒక రసాయనాన్ని నేను పంపాను, ఏమవుతుంది అంటున్నాడు. కణం విభజన ఆగిపోతుంది. కణ విభజన జరగకుండా నువ్వు ఏదైనా పదార్థం ఇస్తే ఏమవుతుందండి? కణ విభజన జరగదు, మాతృకణం విభజన చెందదు. నెక్స్ట్ చూద్దాం. ఈ సంవిభజనలో చూడండి, దానికి సంబంధించిన విషయాలన్నీ ఇచ్చాం. ఒక ద్వైస్థితిక తల్లి కణం నుండి రెండు ద్వైస్థితిక తల్లి కణాలు ఏర్పడను. మరి అది ఆగిపోతే ఏమవుతుంది? కణాలు ఏర్పడడం ఆగిపోతుంది. ఆ రసాయనం ఏంటి? కాల్చిసిన్. కణ విభజన ఆపగలిగింది ఎవరండి? కాల్చిసిన్ అనేటువంటి దాంతో చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. విటమిన్ B12 రసాయనిక నామం అందరూ చేయగలిగింది, అందరికీ తెలిసింది, సైనాకోబాలామిన్. మరి దీనికి ప్రూఫ్ కనుక చూడగలిగితే స్టడీ మెటీరియల్ పేజ్ నెంబర్ 113లో ఉందండి. B12 యొక్క సైంటిఫిక్ నేమ్ సైనాకోబాలామిన్. నెక్స్ట్ చూద్దాం. వృక్క ప్రమాణంలో ఈ భాగం నీటికి పారగమ్యత చూపదు. చూడండి, వృక్క ప్రమాణంలో నీటికి పారగమ్యత. ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటేనండి, హెన్లీ సిక్కిం అనబడేటువంటి దానికి సంబంధించిన నెఫ్రానికి సంబంధించిన పార్ట్స్ ఇలా తీసుకుంటే ఇది నెఫ్రాన్. ఈ నెఫ్రాన్లో దీన్ని సమీప సంవలితనాళం అంటాం. 100% నీరు బయటకు వస్తుంది కాబట్టి 100% ఆన్సర్ కాదు. దూరస్థ సంవలితనాళం ఇక్కడ కూడా నీరు బయటకు వస్తుంది, 100% ఇది కాదు. ఇంకా మిగిలింది హెన్లీ సిక్కెపు అవరోహణాళిక, హెన్లీ సిక్కెపు ఆరోహణాళిక.
ఇటువైపు దాన్ని ఆరోహణ అంటారు. ఇక్కడ మాత్రమే నీరు అనేటువంటిది అటు ఇటు మూవ్ అవ్వదు, ఇక్కడ కూడా నీరుని కోల్పోతుంది. అంటే ఆన్సర్ ఎలిమినేషన్లో వెళ్తే ఆన్సర్ 4. దీనికి సంబంధించి తగు సమాచారం మా క్లాస్ రూమ్ నోట్స్లో ఉంది. ఇన్స్టిట్యూట్ క్లాస్ నోట్స్లో చూడండి. సమీప సమవెళ్తనాళం, హెన్లీ సిక్యం, దూరస్థ సమవెళ్తనాళం, సంగ్రహణాళం గురించి క్లియర్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం. తల్లి రక్తవర్గం ఏ, తండ్రి రక్తవర్గం ఏబి అయితే పిల్లల్లో వారి రక్తవర్గాలు. మరి ఏ రక్తవర్గం అంటున్నాడు చూడండి, ఐఏ. ఇక్కడ సమయుగ్మజ అన్నాడు, అంటే రెండు ఒకటే ఐఏ. తండ్రి రక్తవర్గం ఏబి, ఐఏ ఐబి. వీరికి పుట్టే పిల్లలు ఎవరో చూడండి, ఐఏ ఐఏ అంటే వచ్చింది ఎవరండి? ఏ రక్తవర్గం. ఐఏ ఐబి వచ్చింది ఎవరండి? ఏబి. ఐఏ ఐఏ మళ్ళీ ఎవరొచ్చారండి? ఏ. ఐఏ ఐబి ఎవరొచ్చారండి? ఏబి. అంటే మనకి ఏ రావచ్చు, ఏబి రావచ్చు. రాకూడని రక్తవర్గాలు ఎవరయ్యా అంటే బిఓ. మీకు ఒక చిన్న లాజిక్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అసలు ఏబి రక్తవర్గం తల్లిదండ్రుల్లో ఉంటే ఓ రాదు, ఓ రాదు అంటే 100% ఓ ఉన్నటువంటివి ఆన్సర్లు అవ్వాలి. ఇవి రెండూ కాదని అర్థం, పక్కన పెట్టండి. ఇక తర్వాత చూసుకుంటే ఇవి వస్తాయి. కాబట్టి సింపుల్ లాజిక్ తోటి మనం దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. మరి దీనికి సంబంధించి ప్రూఫ్ చూస్తే చూడండి, రక్తవర్గాలకు సంబంధించిన జన్యువులు ఇవ్వడం జరిగింది. వాటిలో పిల్లలు ఎలా పుడతారో అనేటువంటి క్లాస్తో సహా చెప్పడం జరిగింది. క్లాస్ రూమ్లో, నోట్స్లో, టెస్ట్ సిరీస్లో పదే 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 అడిగినటువంటి ప్రశ్న అండి ఇది. సింపుల్గా చెప్పాలంటే టెస్ట్ రాసిన వాళ్ళు, పుస్తకం చదివిన వాళ్ళు ఈజీగా రాయగలిగినటువంటి ప్రశ్న. నెక్స్ట్ చూద్దాం. ఫాక్స్ గ్లోవ్ మొక్క నుండి లభించే డిజిటాలిన్ ఈ చికిత్సలో ఉపయోగిస్తారు. హృదయ సంబంధ సమస్యలు. చూడండి, స్టడీ మెటీరియల్ పేజ్ నెంబర్ 161లో డిజిటాలిస్, దాని నుంచి వచ్చే డిజిటాలిన్ గుండె రోగాలను నయం చేయడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ చూద్దాం. రక్తస్కందన ప్రక్రియలో ఫైబ్రినోజన్ థ్రాంబిన్గా కరిగే ఫైబ్రిన్గా మారుస్తుంది. అనంతరం ఈ కారకం చర్యం వల్ల అది కరగని ఫైబ్రిన్ దారాలుగా మారుతుంది. రక్తస్కందనం, రక్తం గడ్డగట్టడం, మొత్తం కారకాలు 12 ఉంటాయండి. ఆ 12లో స్టెబిలైజింగ్ ఫ్యాక్టర్లు అనేటువంటిది 13వది అవుతుంది. ఇక్కడ చూడండి, X111. ఇది కాస్త ఇంటర్మీడియట్ లెవెల్ దాటి వెళ్ళినటువంటి ప్రశ్న. ఇంటర్మీడియట్ లెవెల్, మరి ఆ ఇంటర్మీడియట్ లెవెల్లో బాగా డెప్త్గా వెళ్ళినటువంటి ప్రశ్న. నెక్స్ట్ చూద్దాం. తప్పుగా ఉన్న జతను గుర్తించండి. చూడండి, ఇక్కడ స్త్రీలకు చేసే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ వ్యాసెక్టమీని ఇచ్చాడు. వ్యాసెక్టమీ పురుషులకు చేస్తారని పదే పదే చెప్పుకున్నాం. స్త్రీలకు ట్యూబెక్టమీ. ఇంక ఇవన్నీ కూడా నీకు అనవసరం. రాంగ్ 1 2. మరి చూడండి, పురుషుల్లో చేసే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ వ్యాసెక్టమీ అంటారు. లింగ నిర్ధారణకు యామ్నియోసింటాసిస్ చేస్తారు. స్టడీ మెటీరియల్ పేజ్ నెంబర్ 87లోనూ కూడా ఉన్నటువంటి విషయాలు. నెక్స్ట్ చూద్దాం.
మానవుని గుండెలో సిరాకర్ణికా కడుపు లయారంభకం, ఇది దీని గోడలో ఉంటుంది. ఇలా మానవుని గుండె తీసుకుంటే కుడి కర్ణికలో ఇక్కడ ఉంటుంది, దీన్నే ఎస్ఏ నోడ్ అని పిలుస్తాం. పదే పదే చాలా ఎగ్జామ్స్లోను, చాలా మెటీరియల్లోను, మా మెటీరియల్లోను, మా నోట్స్లోను, మా ఎగ్జామ్స్లోను వచ్చినటువంటి విషయం. ఆన్సర్ కుడి కర్ణిక. మరి చూడండి, కర్ణికలలో సిరాకర్ణిక కనుపు పేస్ మేకర్ విల్సన్ గ్రేట్బాచ్ కనుగొన్నాడు. నెక్స్ట్ చూద్దాం హార్మోన్స్. మరి ఇక్కడ మనం చూస్తే పీయూష గ్రంథి నుంచి వ్యాసోప్రెసిన్ వస్తుంది. సరైన మేళవింపులో ఉన్నాడు కాబట్టి చూడు, పీయూష గ్రంథి వ్యాసోప్రెసిన్ వస్తుంది. వ్యాసోప్రెసిన్ వల్ల డయాబెటీస్ మిల్లీటస్ రాదు. డయాబెటీస్ మిల్లీటస్ అంటే షుగర్ వ్యాధి. చూడండి కింద రివర్స్ చేశాడు. ఇక్కడ షుగర్ వ్యాధి బదులు ఇక్కడ షుగర్ వ్యాధి బదులు ఇక్కడ ఇవ్వాల్సింది ఇక్కడ ఇవ్వాల్సింది ఇక్కడ ఇచ్చాడు. అంటే ఈ రెండు రాంగ్. చూడండి, పీయూష గ్రంథి నుంచి వ్యాసోప్రెసిన్ వచ్చింది, వ్యాసోప్రెసిన్ వల్ల డయాబెటీస్ మిల్లీటస్ రాదు. క్లోమం నుంచి ఇన్సులిన్ వస్తుంది, ఇన్సులిన్ లోపం వల్ల డయాబెటీస్ ఇన్సిపిడస్ రాదు. అతిమూత్ర వ్యాధి డయాబెటీస్ ఇన్సిపిడస్ వ్యాసోప్రెసిన్ లోపం వల్ల వస్తుంది. డయాబెటీస్ మిల్లీటస్ ఇన్సులిన్ లోపం వల్ల వస్తుంది. అంటే ఇవి రెండు రాంగ్. అవటు గ్రంథి అనగా థైరాయిడ్, థైరాక్సిన్ వస్తుంది, దాని లోపం వల్ల క్రిటినిజం వస్తుంది. పిల్లల యొక్క బుద్ధి పెరగదు. పిల్లల బుద్ధి పెరగకపోవడాన్ని, మానసిక వైకల్యం రావడాన్ని క్రిటినిజం అంటారు. 3 కరెక్ట్. పారాథైరాయిడ్ గ్రంథులు పారాథార్మోన్ వస్తుంది, దానివల్ల టిటానీ ధనుర్వాతం వస్తుంది. కరెక్ట్. 3, 4 కరెక్ట్. మరి 3, 4 అనేటువంటి ఆన్సర్ 3లో ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ప్రూఫ్ డైరెక్ట్గా ఉందండి. స్టడీ మెటీరియల్ పేజ్ నెంబర్ 80 తీసుకుంటే వ్యాసోప్రెసిన్ అతిమూత్ర నిరోధ హార్మోన్. మరి ఈ హార్మోన్ లోపం వల్ల డయాబెటీస్ ఇన్సిపిడస్ వస్తుందని చెప్పుకున్నాం. మరి బీటా కణాల నుంచి వచ్చేది ఇన్సులిన్, దీనివల్లే డయాబెటీస్ మిల్లీటస్ వస్తుందని చెప్పుకున్నాం. Direct question. Next చూద్దాం. మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని క్రింది భాగాలను శుక్రకణాల ఉత్పత్తి నుండి బయటికి రవాణా చేసే భాగాలను వరుస క్రమంలో అమర్చండి. దీనికి ఓ కంగారు పడిపోయి అన్ని భాగాలు మనకు తెలుసా లేదా? కాదు. అసలు శుక్రకణాలు దేని ద్వారా బయటకు వస్తాయి? ప్రసేకం. కాబట్టి మనకు ఫస్ట్ లాస్ట్ ఆప్షన్ ఏ ఉండాలి? ఈ ఉండాలి. అంటే 1 కానీ 4 కానీ ఆన్సర్ అవుతుంది, 2 కానీ 3 కానీ ఆన్సర్ కాదు. ప్రసేకానికి ముందు ఏముంటుంది? స్ఖలననాళం, ఎఫ్ ఉండాలి. ఇక్కడ 1లో కూడా ఎఫ్ లేదు, సి ఇచ్చాడు, ఎఫ్ ఉంది, ఆన్సర్ 4. ఇదే సరైన క్రమం. కాబట్టి మొత్తం అంతా పెట్టుకుంటే ఆ మొత్తం అన్నింటినీ కూడా వరుస క్రమంలో పెడితే చాలా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి సింపుల్గా మనం నీకు తెలిసిన భాగాల నుంచి వెనక్కి వస్తే ఈజీగా సరిపోతుంది. చూడండి, దీనికి సంబంధించి శుక్రకణాలు శుక్రాశయాల్లో నిల్వ ఉంటాయి. ఇవి మూత్రజననేంద్రియ వ్యవస్థ ప్రసేకం ద్వారా విడుదలవుతాయి. మరి నెక్స్ట్ చూద్దాం. వ్యవసాయం నుంచి వచ్చిందండి ఒక జనరలైజ్డ్ క్వశ్చన్. ఇది జనరలైజ్డ్ క్వశ్చన్ అంటే కాస్త కామన్ సెన్స్ని కనుక మనం వినియోగించగలిగితే సరిపోతుంది. చూద్దాం. క్రింది వానిలో ఏది కీటక సంహారిణి ఉపయోగం కాదు? ఒక్కసారి ఆప్షన్ 4 చూడండి. పంటలకు సంబంధించి పక్వ దశకు రాకుండానే రాలిపోయేటట్టు చేయడం. ఎవరైనా కీటకనాశిని కీటక సంహారిణి వాడితే కీటకాలను చంపి పంటను కాపాడుకోవాలనుకుంటాడు. ఏమాత్రం కాస్త ఆన్సర్ ఉన్న జస్ట్ జనరలైజ్డ్, కాస్త కంగారు పడకుండా 4 ఆప్షన్స్ను చదివి చివరిదాకా రాగలిగితే ఆన్సర్ చేయగలిగినటువంటి ప్రశ్న జనరలైజ్డ్ క్వశ్చన్ 4. ఇలాంటివి చేయడానికే పదే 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 ఎగ్జామ్స్ రాయమనేటువంటిది. ఇవి మన బయాలజీ నుంచి వచ్చినటువంటి పూర్తి స్థాయి అయినటువంటి 18 ప్రశ్నల యొక్క విశ్లేషణ. మీరు కరెక్ట్గా కనుక దీన్ని చూసినట్లయితే మీకు అర్థమైన విషయం నెంబర్ 1, మన మెటీరియల్ మన క్లాసులు కనుక వింటే 100% ప్రశ్నలన్నీ కూడా మీకు ఎదురవుతాయి. ఆ ప్రశ్నల్లో ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎదుర్కోవడానికి మా టెస్ట్ సిరీస్లు ఉపయోగపడతాయి. అర్థమవుతుందండి? శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. ఎల్లప్పుడూ shyam institute నమ్మేటువంటి సూత్రం ఇది. మరి మరొకసారి దిగ్విజయంగా si ఎగ్జామ్ను పూర్తి చేసుకున్నాం. మరి ఇక మీ వంతు రాబోతుంది, వేచి చూడండి.